అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ జ్యోతిష్యులు, పంచాంగకర్త రవిశంకర్ శర్మ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడతాం. గురుగారు నమస్కారం.
నమస్తే అండి.
గురుగారు, కుజస్తంభన ప్రభావం మిథున్ రాశి వారి మీద ఎలా ఉంది, కాస్త వివరించండి.
తప్పకుండా. ఇప్పుడు కుజస్తంభం అనేది మనకు అక్టోబర్ పంతొమ్మిదో తారీఖున జరగబోతుంది. మిథున రాశి వారికి వచ్చేటప్పటికి ఇది ధనస్థానంలో జరుగుతున్నది. ధనస్థానంలో ఎప్పుడైతే కుజుడు నీచత్వం పట్టబోతున్నాడు అన్నమాట. దాని తర్వాత అక్టోబర్ పంతొమ్మిదో తారీఖు నీచత్వం, డిసెంబర్ ఏడవ తారీఖున వక్రత్వం జరగబోతున్నది. వక్రత్వం గురించి శాస్త్రంలో ఏం చెప్పబడింది అంటే, పూర్వజన్మ పూర్వరాశి నుంచి ఎక్కడి నుంచి అయితే ఆ యొక్క గ్రహ ఆ యొక్క గ్రహం వస్తుందో, ఎప్పుడైతే వక్రత్వం పొందుతుందో అప్పుడు తన ఉన్నటువంటి పూర్వ రాశి యొక్క ఫలితాన్ని వస్తుందని చెప్పి శాస్త్రం చెప్పబడింది. అలా చెప్పినప్పుడు ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ఎలా ఉండబోతుంది? మిథున రాశి వారికి వచ్చేటప్పటికి ఆల్రెడీ ఈ సంవత్సరం అంతా అనుకూలమైనటువంటి ఫలితాలు లేదు అన్నమాట. కానీ ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇప్పుడు రాబోతున్నాయి మిథున రాశి వారికి. దానికి ముఖ్య కారణం వచ్చేటప్పటికి ఈ యొక్క జనవరి టు ఫిబ్రవరి పీరియడ్ అనేది వీళ్ళకి చాలా క్రిటికల్గా ఉంటుందన్నమాట. అక్టోబర్లో నీచత్వం పట్టినప్పుడు డిసెంబర్ ఏడవ తారీఖు వరకు అంత అనుకూలంగా ఉండదు. ముఖ్యంగా త్రీ మంత్స్ పీరియడ్ అన్నమాట. అక్టోబర్ నైన్టీన్త్ నుంచి డిసెంబర్ ఏడవ తారీఖు వరకు కుజుడు జన్మరాశిలో ఉన్నప్పుడు, ప్రజెంట్ కూడా జన్మరాశిలోనే నడుస్తూ నడుస్తూ ఉంటాడు అక్టోబర్ పంతొమ్మిదో తారీఖు వరకు కూడా. అప్పుడు కొంచెం వ్యతిరేకమైనటువంటి ఫలితాలుగానే చెప్పొచ్చు. వైవాహిక జీవితంలోనూ ఫైనాన్షియల్గా డబ్బు ఎక్కువ ఖర్చు అవ్వటం, అనుకున్న పని జరగకపోవటం అనే కొన్ని ఇబ్బందులు. ఎందుకంటే గురుబలం కూడా లేదు. ఇది విద్యార్థుల మీద కూడా ఎక్కువ ప్రభావం అనేది ఉంది. విద్యార్థులు మిథున రాశి విద్యార్థులు కూడా కొద్దిగా కష్టపడి చదవాలన్నమాట. రేపు రాబోతున్నటువంటి అక్టోబర్ తర్వాత నైన్టీన్త్ తర్వాత ఎప్పుడైతే ధనస్థానంలోకి కుజుడు ఎప్పుడైతే మారతాడో ఆ పీరియడ్లో వచ్చేటప్పటికి స్పెషల్గా ఏం జరుగుతున్నది అంటే వీరికి డబ్బు అనేది కొద్దిగా ఎక్కువగా ఖర్చు అవుతుంటుంది. ఎందుకంటే నీచత్వం పడతాడు కదా కుజుడు. కుజుడు లాభాధిపతి ఎప్పుడైతే నీచత్వం పడతాడో దాని యొక్క ప్రభావం అనేది వచ్చేటప్పటికి ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కొద్దిగా దూరంగా జరగటం, దాంతోపాటు ప్రేమ సంబంధితమైన వ్యవహారాల్లో కానీ, ఎలాగన్నా ఉంటే భార్యాభర్తల మధ్య కానీ చిన్న చిన్న ఇష్యూస్, మళ్ళీ వేరే వాళ్ళు దానిలో ఇన్వాల్వ్ అవ్వటం. అంటే వీరు వాళ్ళకి చెప్పినా చెప్పకపోయినా సరే కొంతమంది వాడంతా వాళ్ళే వచ్చేసి అనవసరంగా ఇన్వాల్వ్ అవుతూ ఉంటారు. అలాంటి ఇష్యూస్ జరిగి అది చినిగి చినిగి గాలివానగా మారే విధంగా ఉంటుందన్నమాట.
డిస్టర్బెన్సెస్ అయితే ఉంటాయండి.
డిస్టర్బెన్సెస్ అయితే వైవాహిక జీవితంలో ఎక్కువగా ఉంటాయి, ప్రేమ సంబంధితమైన వ్యవహారాల్లోనూ ఎక్కువగా ఉంటాయి. ఈ టైంలో స్థిరచరాస్తుల కొనుగోలు సంబంధితమైన విషయాలు ఎప్పుడైనా సరే, అంటే ఏదైనా ల్యాండ్ కానీ లేకపోతే ఇల్లు కానీ కొనేటప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ రాశివారు. ఎందుకంటే మోసపూరితమైనటువంటి మాటలు, కోపాన్ని తగ్గించుకోవటం, ఈ రెండో మాట. కోపంలో చేసేటువంటి పని అనేది అనార్థానికి కారకంగా ఉంటుంది. ఎందుకంటే కుజుడు ధనస్థానంలో ఉన్నాడు, నీచత్వం బట్టి ఉన్నాడు. ఇది కొంచెం ప్రతికూలమైనటువంటి ఫలితాలే ఉంటుంది. ఇప్పుడు నెగిటివ్గా ఉన్నది నెగిటివ్గానే చెప్పడం అంతే మనం.
కానీ ఈ రాశి వారికి బెటర్ టైం కూడా ఉందన్నమాట. డిసెంబర్ ఏడో తారీఖు తర్వాత కుజుడు వక్రత్వంలోకి మారబోతున్నాడు. వక్రత్వంలో మారి మళ్ళీ తిరిగి మిథునంలోకి రాబోతున్నాడు అనమాట. అంటే ధనస్థానంలో వక్రత్వం పొంది మళ్ళీ జన్మరాశిలోకి వచ్చినప్పుడు వీరికి రికవరీ అనేది ఉంటుంది. అంటే ఎప్పుడు వస్తున్నాడు? జనవరి ఇరవై ఒకటో తారీఖున వస్తున్నాడు అన్నమాట జన్మరాశిలోకి. అలా రావడం వల్ల ఏమవుతున్నది అంటే ఫైనాన్షియల్ గెయిన్ అనేది ఉంటుంది. డబ్బులు డబ్బులు పోయిన డబ్బు రావటం, కొంచెం బెటర్ రికవరీ అవ్వటం అనేది జనవరి ఇరవై ఒకటో తారీఖు నుంచి ఫిబ్రవరి మరియు అదేవిధంగా ఏప్రిల్లో మళ్ళీ కర్కాటకంలోకి వెళ్తాడు. ఏప్రిల్ నాలుగో తారీఖున మళ్ళీ తిరిగి పడతాడు. సో కాబట్టి డిసెంబర్ ఏడవ తారీఖు తర్వాత వీరికి రాశి వారికి కొంచెం బెటర్ అనేది ఉంటుంది. హెల్త్ పరంగా రికవరీ అవటం అనేది జరుగుతుంది. జనవరి ఇరవై ఒకటో తారీఖు తర్వాత కొంచెం బెటర్మెంట్ అనేది ఉంటుంది. అంటే రెట్రోగ్రేడ్ మూమెంట్లో వక్రత్వంలో ఉన్నాడు కాబట్టి ఆ ప్లానెట్కి బెటర్ మూమెంట్ ఉంటుంది. అంటే ఈ రాశి కూడా బెటర్గా ఉంటుంది. దాదాపు ఎప్పటి వరకు అంటే ఏప్రిల్ నాలుగు మూడో తారీఖు వరకు బాగుంటుంది. అంటే జనవరి ఇరవై ఒకటో తారీఖు నుంచి ఏప్రిల్ నాలుగో తారీఖు వరకు ఈ రాశి వారికి బాగుంటుంది. దట్టు ఎందుకంటే జన్మరాశిలోకి వక్రత్వంలో ఉన్నాడు కాబట్టి.
ఈ రాశి వారికి కొత్త భూమి కొనుక్కునే అలాగే గృహప్రవేశం చేసుకునే ఆస్కారం ఉందంటారు.
ఈ రాశి వారికి గురుబలం అంత లేదు. అదేవిధంగా కుజుడు కూడా అంత అనుకూలమైనటువంటి స్థానంలో లేడు. ఫైనాన్షియల్ గెయిన్ అనేది ఉంటుంది. వివాహ ప్రయత్నాల్లో అనుకూలంగా ఉంటుంది జనవరిలో. అంటే జనవరి ఇరవై ఒకటో తారీఖు తర్వాత కొంచెం అనుకూలత అనేది ఎక్కువగా ఉంటుంది రాశి వారికి. బెటర్మెంట్ అనేది ఉంటుంది. ఆ పీరియడ్లో వివాహ జీవితంలోనూ కుటుంబ విషయంలోనూ కొంచెం అనుకూలత, పిల్లలు పుట్టడం కానీ లేకపోతే సంతాన యోగం కలగటం కానీ ఇవనేవి కొంచెం పాజిటివ్నెస్ అన్నమాట ఈ రాశి వారికి. అది ఆ విధంగా వీరికి అనుకూలంగా ఉంటుంది. కొత్తగా గృహం కొనుక్కునేటువంటి వారికి కూడా ఆ టైమే అనుకూలిస్తుంది. అంటే నెక్స్ట్ ఇయర్ రాబోతున్నటువంటి కొత్త సంవత్సరంలో ఆంగ్ల సంవత్సరంలో ఈ రాశి వారికి కొంచెం బెటర్ టైం అనేది వస్తుంది. ఆ టైంకి అంటే దాదాపు నేను చెప్పినటువంటి పీరియడ్లోనే వచ్చేటప్పటికి ఏప్రిల్లో వచ్చేటప్పటికి గురువు యొక్క స్థానం కూడా మారుతున్నది. సో జన్మరాశులకి గురు సంచారం జరగటం, ఇంకా మిగతా పరిస్థితులు మారటం అనేది కొంచెం అనుకూలించే విధంగా ఉంటుంది రాశి వారికి.
ఈ రాశి వారికి ఆర్థికంగా బలపడాలంటే ఏ సమయం బాగుందంటారు? లైక్ ఎప్పటి నుంచి?
ఈ పీరియడ్లో ఈ రాశి వారికి ఓవరాల్గా చెప్పాలంటే ఈ రాబోతున్నటువంటి సంవత్సరం, ఈ సంవత్సరంలో గడుస్తున్నటువంటి సంవత్సరంలో ఓవరాల్గా చెప్పాలంటే జనవరి ఇరవై ఒకటో తారీఖు జనవరి ఇరవై ఇరవై ఒకటో తారీఖు మిథును మిథున రాశిలోకి కుజుడు వక్రత్వంలో ఉంటున్నాడు, రెట్రోగ్రేడ్ మూమెంట్లో ఉంటున్నాడు. ఇది పీరియడ్ అనేది టోటల్గా ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖు వరకు, అంటే దాదాపు వన్ మంత్ పీరియడ్ అన్నమాట. ఈ వన్ మంత్ పీరియడ్ చాలా బెస్ట్ పీరియడ్ వాళ్ళకి. దాని తర్వాత పీరియడ్ అంతగా అనుకూలంగా లేదు. అంటే ఈ వన్ మంత్ పీరియడ్లో వీరి రాశి వారికి కొంచెం అనుకూలత అనేది ఎక్కువగా ఉంటుంది. సో డిసెంబర్ ఏడో తారీఖు నుంచి కూడా వీరికి బాగానే ఉంటుంది అన్నమాట. డిసెంబర్ ఏడు నుంచి ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖు వరకు చాలా బెస్ట్ పీరియడ్గా చెప్పొచ్చు ఈ సంవత్సరం.
ఈ రాశి వారికి ఆకస్మిక ధనం కానీ లేదంటే అనుకోని ప్రయాణాలు కానీ జరిగే అవకాశం ఉన్నాయంటారు ఈ రాశి వారికి?
ఈ రాశి వారికి దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన విషయాల్లో కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ఈ ఎందుకంటే కుజుడు అంత అనుకూలమైనటువంటి స్థానంలో లేడు కాబట్టి కొంచెం ప్రాబ్లమాటిక్గా కూడా ఉండే విధంగా ఉంటుంది కాబట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకొని ముందుకు వెళ్తే అనుకూలిస్తుంది వీరికి. కుజుడు బాలేడు, గురువు బాలేడు ఈ రాశి వారికి, కేతువు బాలేడు, రాహు యొక్క అనుకూలత అనేది బాగుంది రాశి వారికి. కానీ ఈ యొక్క నెలలో అంటే అక్టోబర్ నెల స్టార్టింగ్లో కూడా వీరికి వచ్చేటప్పటికి రవి యొక్క అనుకూలత కొంచెం కాపాడుతుంది. తృతీయంలో ఉన్నటువంటి రవి అనుకూలించగలుగుతున్నాడు. ఈ రాశి వారికి కోర్టు సంబంధితమైన విషయాలు తలకాయ నొప్పులుగా వచ్చే విధంగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాలి. పోలీస్ స్టేషన్ ఇష్యూస్ కానీ లేకపోతే సెటిల్మెంట్స్ తలకాయ నొప్పులు అవుతాయి అన్నమాట. కొన్ని కొన్ని విషయాలు అనవసరంగా తల తలదూర్చి ఎందుకు తలదూర్చానా అని చెప్పి ఒక అనుకోవలసినటువంటి పరిస్థితి. కాబట్టి ఈ రాశివారు ఈ యొక్క పీరియడ్ అంటే కుజ మాందాబ్దం ఏదైతే జరుగుతున్నదో చెప్పినటువంటి పీరియడ్ ఏదైతే ఉందో అంటే రాబోతున్నటువంటి కుజుడు యొక్క వక్రోత్వం అంటే డిసెంబర్ ఏడవ తారీఖు నుంచి ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖు వరకు is the best period అన్నమాట.
అలాగే ఈ రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటూ వీళ్ళకి మంచి ఫలితాలు పొందుతారు?
ఎందుకంటే ఎయిట్ మంత్స్ పీరియడ్లో వీరికి కొన్ని మంత్స్ పీరియడ్ బాగుంది. అంటే డిసెంబర్ ఏడు నుంచి ఫిబ్రవరి, డిసెంబర్ జనవరి ఫిబ్రవరి బాగుంది వీళ్ళకి. ఫిబ్రవరిలో కూడా ఇరవై నాలుగో తారీఖు డిసెంబర్ ఏడో తారీఖు వరకే కొంచెం బెటర్ పీరియడ్గా ఉంది. ఈ పీరియడ్లో ఈ రాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాల్లో అక్టోబర్ అంటేనే మనకు ఆశ్వీజ మాసం, దాని తర్వాత అమ్మవారికి మనకు ప్రతి ఇంట్లో వచ్చేటప్పటికి ఈ యొక్క అమ్మవారిని పూజించడం, ఎందుకంటే నవరాత్రులు జరుగుతూ ఉంటాయి ఆ పీరియడ్లో. అమ్మవారిని పూజించేటప్పుడు దాని తగినటువంటి పరిహారాలు చేసుకుంటే బెటర్గా ఉంటుంది అనమాట. ఎందుకంటే ప్రతి మంగళవారం కానీ లేకుండా ఉంటే ప్రతి శుక్రవారం కానీ ఏదైతే మనం అమ్మవారికి నవరాత్రులు చేస్తుంటామో ఆ నవరాత్రుల రోజు మనకు దుర్గాదేవిని ఎక్కువగా పూజించడం, రెడ్ కలర్ డ్రెస్ అనేది ఎక్కువగా యోగాన్ని ఇస్తుంది రాశి వారికి. మంగళవారం పూట రెడ్ కలర్ డ్రెస్ ప్లస్ అదిగాక అమ్మవారిని పూజించేటప్పుడు ముఖ్యంగా కుంకుమార్చన చేసుకునేటప్పుడు ఓం దుమ్ దుర్గాయే నమః అని చెప్పి మంత్రాన్ని చదువుకుంటూ అమ్మవారిని పూజించేటప్పుడు మూడు ఈ చిటికిన వేళ్ళు మూడు ఉన్నాయి కదా, ఈ యొక్క మూడు వేళ్లతో అమ్మవారికి పూజించుకుంటూ కుంకుమతో వేసుకుంటే కుంకుమార్చన చేసుకున్నట్లయితే బాగుంటుంది. ఎందుకంటే ఎరుపు రంగు అనేది ఎక్కువగా కుజుడికి ప్రీతికర ప్రీతికరమైనటువంటి వంటిది. సో రెడ్ కలర్ డ్రెస్ కూడా ఈ పీరియడ్లో మంగళవారం పూట ఎక్కువగా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. శివాభిషేకం చేసుకోవాలనుకున్నటువంటి వారు కూడా శివాభిషేకం కూడా చేసుకోవచ్చు.
కుజస్తంభన జరగడం ద్వారా మిథున రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.